మాజీ మంత్రి ఆర్కే రోజా అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు ప్రచారం ఊపందుకుంది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కూటమి ప్రభుత్వం నియమించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికను ఈ రోజు రేపట్లో సమర్పించనుంది. ఈ నివేదిక తరువాత ఆర్కే రోజాను అరెస్టు చేయడం ఖాయమని అంటున్నారు. ఇటీవల ఆర్కే రోజా రాజకీయంగా యాక్టివ్ అయ్యారు. ఆమె కూటమి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. దీంతో ఆర్కే రోజా నేతృత్వంలో జరిగిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నివేదిక అందిన తరువాత యాక్షన్ తీసుకుంటారని అంటున్నారు. అది ఎప్పుడన్నది చెప్పకపోయినా వంద కోట్లకు పైగానే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు తేల్చినట్లు తెలిసింది. తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆర్కే రోజా తరువాత ycpలో చేరారు. నగరి నియోజకవర్గంలో రెండుసార్లు విజయం సాధించారు. మూడోసారి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గాలి భాను ప్రకాష్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఇటీవల కాలంలో కొన్ని బుల్లితెర షోలలో కూడా ఆర్కే రోజా పాల్గొంటున్నారు. ఇదే సమయంలో ycpకి వాయిస్గా మారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లపై ఆర్కే రోజా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. దీంతో ఆర్కే రోజా లోకేష్ రెడ్ బుక్ లో మొదటి పేజీలోనే పేరుందన్న టాక్ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. దీంతో రోజా చుట్టూ ఉచ్చు బిగుసుకున్నట్లు కనిపిస్తుంది. ఆర్కే రోజా ycp అధికారంలో ఉన్నప్పుడు తొలి రెండున్నర ఏళ్లు ఏపీఐఐసి కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసి తరువాత టూరిజం, క్రీడల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలను చేపట్టారు. మంత్రిగా ఉన్న సమయంలో ఆడుదాం ఆంధ్ర పేరిట ycp ప్రభుత్వ హయాంలో రాష్ట్రమంతటా క్రీడా సంబరాలను నిర్వహించారు. ఆడుదాం ఆంధ్ర పేరిట వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని tdp నేతలు సిఐడి అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే పాఠ్య సంఘం, కబడ్డీ అసోసియేషన్లు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై సిఐడికి ఫిర్యాదు చేశాయి. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో వంద కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని వారు ఆరోపించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా అదే తేల్చినట్లు తెలిసింది. ఆడుదాం ఆంధ్ర కేసులో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పేరు కూడా వినపడింది. పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గత కొన్నాళ్లుగా విచారణ చేసి దీనికి సంబంధించిన ఆధారాలను సేకరించారు. కేవలం ycpకి చెందిన వారికే బహుమతులను అందజేశారని, అలాగే నిధులను ఖర్చు చేయడంలోనూ చేతివాటాన్ని ప్రదర్శించారని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో వెల్లడైనట్లు తెలిసింది. దీంతో ఆర్కే రోజాను అరెస్టు చేస్తారన్న ప్రచారం జరుగుతుంది.